లేకపోతే సెంటర్లో నడుస్తున్నటువంటి మంత్రి గారు శ్రీనివాస్ వర్మే.
హ్మ్. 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 శ్రీనివాస వర్మ. హ్మ్.
ఇంకా ఈ కోఆర్డినేషన్ ఎక్కడ అసలు భారతీయ జనతా పార్టీకి?
హ్మ్.
ముగ్గురు ఎంపీలు కూర్చున్నప్పుడు అని మాట్లాడుకుంటున్నారా? గెలిచిన ముగ్గురు లేదు.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర స్థాయిలో మంత్రితో నలుగురు మంత్రులు కూర్చుని ఏమైనా మాట్లాడుకుంటున్నారా?
హ్మ్.
ఇది ఇద్దరు మంత్రులను వీళ్ళు కలిపి ఏమైనా మాట్లాడుకుంటున్నారా?
అవును. హ్మ్.
లేదు. ఏదైనా మీటింగ్లో కలుసుకున్నప్పుడు కలుసుకోవడమే.
హ్మ్.
సంస్థాగత నిర్మాణపరమైన దీన్ని ఈ క్యాష్ చేసుకుంటాడు ఆయన పవన్ కళ్యాణ్.
హ్మ్. అవును.
ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ హిందుత్వ సిద్ధాంతానికి వారసుడిగా ఒకవైపు,
హుహు. హ్మ్.
చంద్రబాబు గారి రాజకీయ వారసుడు ఒకవైపు, కాపు సామాజిక వర్గం ముద్దు బిడ్డగా ఒకవైపు, ఒకేసారి త్రిముఖ వ్యూహం.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పింది మీరు నా వెనకాల ఉండండి, వ్యూహం నేను పన్నుతాను అన్నాడు కదా, అదే ఆయన వ్యూహం.
ఆంధ్రప్రదేశ్‌లో భారతీయ జనతా పార్టీకి ఒక సరైన నడిపించే నాయకుడు కొరత ఏమన్నా కనిపిస్తుందా? ఉండుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రేపొద్దున కనిపించుండేవి కాదా?
అధినాయకత్వపు ఆలోచన ధోరణి మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
నాయకత్వం సమస్య కాదు, ఇప్పుడు ఉన్నోళ్ళు చేయగలరు, పురంధేశ్వరి అయినా చేయగలరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మీరు మాకు ఇన్ని బట్టి రావాలి రేపు పొద్దున అని చెప్తే చేస్తారు.
హ్మ్.
ఆ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేవాడు కావాలా
అంటే మనం పాత నాయకులతో ఒకసారి కంపేర్ చేసుకుంటే, ఇంతకుముందు కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నప్పుడు కానీ, లేదా మన సోము వీర్రాజు గారు ఉన్నప్పుడు ఏదో యాక్టివిటీ ఉండేది. ఓకే. వాళ్ళు ఒక్కొక్కసారి టంగ స్లిప్ అయినా, లేదంటే ఒక్కొక్కసారి అగ్రెసివ్‌గా మాట్లాడినా, అదే మీడియాలో అంటే మీడియాలో బీజేపీ అధ్యక్షుడు ఇలా అదే కనిపించేది. ఇప్పుడు అసలు అది ఎక్కడైనా కనిపిస్తుందా ఈ మధ్య కాలంలో?
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఆ సమస్య ఉంటుంది కదా. ఇప్పుడు అప్పుడంటే ప్రతిపక్షం వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు పోరాటం ఆరాటం హైలైట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడగలరు వీళ్ళు? jagan.